హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనమైతే పెసరట్టు అదేవిధంగా అల్లం చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పెసరట్టుకైతే అల్లం చట్నీ అయితేనే చాలా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా పెసర పొడిని అయితే తీసుకుంటున్నాను. సో ఇదైతే మన ఛానల్లో ఉంది, పెసర పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ పొడిలోనే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. దోశ బ్యాటర్ లాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకొని శనగపప్పు, మెంతులు, జీలకర్ర, 6-7 ఎండుమిర్చీలు, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోండి. శనగపప్పు కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు అల్లం అయితే తీసుకొని దాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ బెల్లంని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అలాగే చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. కావాలంటే మీరు ఫ్రెష్ వాటర్నైనా వేసుకోవచ్చు. వేసుకొని వాటర్ మొత్తం దగ్గరకు అయ్యే వరకు ఒక 5 మినిట్స్ అయితే మరిగించుకోండి. మనకి ఈ విధంగా దగ్గరకు అయ్యి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత పిండి అయితే ఈ విధంగా అయింది. దీన్ని అయితే మరొకసారి మంచిగా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని పేనం పెట్టుకొని పేనం వేడైన తర్వాత దోశలాగా అట్టయితే వేసుకోండి. సో ఇది కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకోండి. సో ఇలాగే అన్నీ కూడా వేసుకోండి.
నాకైతే నేను తీసుకున్న పిండికైతే ఒక 5 పెసరట్లు అయితే అయినాయి అన్నమాట. సో అన్నిటినీ ఈ విధంగానే కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఇందులోనే 3 ఎండుమిర్చీలు, అదేవిధంగా పోపు దినుసులను కూడా యాడ్ చేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత అందులోనే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని మరొకసారి మంచిగా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్నైతే చట్నీలోకి వేసుకోండి. చట్నీని మరొకసారి మంచిగా కలుపుకుంటే అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని అయితే పెసరట్టుతోని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe.